ఈడెవడు రాత్రి లేడు, పొద్దున్నే దర్శనం ఇచ్చాడు. రే రే అన్నా అన్నా వంశీ అన్నా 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 లేదన్నా, ఏందన్నా
తన్నావు కదరా? ఏయ్ నిజం చెప్తున్నావు కదా?
అన్నా లేదన్నా, ఏందన్నా లోపల
తన్నట్టు అనిపించింది. ఏ కక్ష సాధింపు చర్యలు,
కక్ష సాధింపు చర్యలు అయితే జూన్లోనే వేయాలి కదన్నా.
కక్ష సాధింపు చర్యలేరా, రెడ్ బుక్ రాజ్యాంగం.
నా మనలో మన మాట, బెయిల్ వచ్చేదాకా నీ మొహం నేను, నా మొహం నువ్వు చూసుకోవాలా. నిజం చెప్పన్నా ఇప్పటికైనా.
ఏం లేదురా, ఒక దళిత యువకుడిని కిడ్నాప్ చేశానని చెప్పి తీసుకొచ్చి లోపల పెట్టారు.
ఎప్పుడన్నా?
మొన్న నిన్న కాక మొన్న
ఏది మన ప్రభుత్వంలోనా?
కాదురా, ఈ గవర్నమెంట్లో నిన్న కాక మొన్న రెండు రోజుల క్రితం.
ఏది రెండు రోజుల క్రితం? అబ్బో, రెడ్ బుక్ బాగానే పనిచేస్తుంది, లాండ్ ఆర్డరు. ఇదేమన్నా మన ప్రభుత్వం అనుకుంటున్నామన్నా?
దోమలు బాగా గుర్తు
ఎంపీ గారిని కుటుంబాన్ని కిడ్నాప్ చేస్తే పట్టించుకోకుండా ఉంటాకి
దోమలు బాగా గుద్దేసినారా రాత్ర.
అది కనబడుతుందిలే అన్న. మొహం అన్న అన్న అది అటు అటు కూడా అటు కూడా వాళ్తాను చూడన్నా.
ఏ సెంట్రీ గారు ఫ్యాన్ పెట్టించండి నాకు. నాకు దుప్పటి కావాలి, పరుపు కావాలి, వేడి నీళ్ళు కావాలి నాకు. ఆ బాత్రూంలో నేను నాకు వెస్టర్న్ బాత్రూమ్ కావాలి, నాకు వెస్టర్న్ టాయిలెట్ కావాలి నాకు. సెంట్రీ గారు
నీళ్ళు కోర్టు ఇమ్మంటే ఇస్తారు. అక్కడ ఫ్రిడ్జ్, ఏసీ, దోమలు కొడుతున్నాయి. బా దోమలు కొట్టక లేకపోతే రంభా ఊర్వశి వచ్చి కన్ను కొడతారేంటి దీనికి?
అన్నో ఆపన్న, ఇక్కడ కూడా ఉన్న చేటుకు లేవే నువ్వు. ఏమన్నా మనకు ప్యాలెస్లు అనుకుంటున్నావు ఏంది
ఎందుకు ఎవర్రా ఇప్పిస్తా, మాజీ ఎమ్మెల్యేని ఇక్కడ. బా ఈ దోమలతో కుట్టించుకోలేకపోతున్నా నేను.
అన్న? ఏందన్నా
పవనన్నకి,
అన్న ఇష్టమంటావా
మీ అందరి బాలయ్య, నా ఒక్కడే ముద్దల మావయ్య బాలయ్య బాబు
అన్న? ఏదో సౌండ్ వినపడుతుంది.
ఏంద్రా మీ
ఏమన్నా సెంటర్ గారు
గారికి,
గోల? ఏంది మీ గోల?
ఏందండి ఏందండి
ఈ ఈవెంట్ హీరో నా మిత్రుడు తమన్ గారికి, ప్రజాప్రతినిధులు,
అక్కడ భువనమ్మ గారు లుకేమియా పేషెంట్లు సహాయం చేయడానికి మ్యూజికల్ నైట్ పెట్టారు. లోకేష్ గారు మాట్లాడుతున్నారు.
అన్న ఏందన్నా నీకు చెమటలు పడుతున్నాయి ఏందన్నా?
ఇక్కడ విచ్చేసిన విద్యార్థులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం.
అన్నా అన్నో మంచి లాగు. ఏందన్నా చెమటలు పడుతున్నాయి బాగా? వణికిపోతున్నాడే అన్న.
నిద్ర లేదు, సుఖం లేదు, దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ. ఎందుకు నువ్వెందుకు వచ్చావు లోపలికే?
అన్న ఆరు నెలల తర్వాత నువ్వు నాకు దర్శనం ఇచ్చి ఎందుకు వచ్చావంటే ఏం చేస్తావన్నా?
ఏం చేసి వచ్చావు చెప్పు.
ఏందన్నా కూటమి ప్రభుత్వం మీద వీటి మీద వీడియోలు మార్ఫింగ్ చేయించారు, తీసుకొచ్చి లోపల దిగారు. మీరేమో ఇప్పుడేమో ఎందుకు వచ్చావంటున్నారు. నువ్వేనన్నా ఆ మాట మాట్లాడేది?
వస్తాడులేరా మన కోసం జగనన్న వస్తాడు, వినిపిస్తాడులే మన ఇద్దరిని.
వస్తాడు వస్తాడు. ఆరు నెలల నుంచి నేను అదే అనుకుని ఇక్కడ కూర్చున్నా. చివరికి లేదన్నా వస్తాడన్నా.
ఏంట్రా అంటున్నా?
ఆరు నెలల నుంచి నేను అదే అనుకున్నాను, చివరికి నువ్వే వచ్చి ఇక్కడ కూర్చున్నావు అన్న.
ఒక్క బెయిల్ రద్దు అయితే వాడికి దిక్కు మన చెప్పిస్తాడు.
అన్నా మనలో మాట మాట ఒక మాట అడగనా?
చెప్పు.
ఆ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మనం ఎట్ట చేసాము, ఇప్పుడు చూస్తే అదే పా పాలన జరగాలనుకుంటే ఎట్ట జరిగిద్దన్న మనలో?
అంతే అంటావా?
అంతే కదన్నా. అయినా కదన్నా, ఆ పార్టీలో ఉన్నప్పుడు నీకు మంచి పదవి ఉంది కదన్నా ఎమ్మెల్యేగా, మళ్ళీ పా మన పార్టీలోకి వచ్చావు, నువ్వు చెడగొట్టుకున్నావు క్యాడరు, అదే మినిస్టర్ అయ్యేవాడు కదన్నా.
అరే బ్లండర్ మిస్టేక్ జరిగిందిలే, బ్లండర్ మిస్టేక్ జరిగింది. ఇప్పుడు అవన్నీ తలుచుకుంటే బాధ వేస్తుంది రా, ఏం చేస్తాను చెప్పు, ఏం చేయలేం.
అయినా నిన్ను అడిగితే ఎందుకులే, నాకు తెలియదు అంటలే.
ఏంట్రా అంటున్నావా?
ఏం లేదన్నా, ఏమంటావన్నా నిన్ను? అయినా తల్లి లాంటి భువనేశ్వరమ్మ గారిని, బాబు గారిని, లోకేష్ గారిని నిన్ను మాటలన్నావన్నా.
లోక సమస్త సుఖినో భవంతు. ఈ విశ్వంలో పుట్టిన ప్రతి జీవి సుఖ సంతోషాలతో ఉండాలని మా నాన్నగారు ఎప్పుడు ఆయన అనుకునేవారు.
నువ్వు అందగాక మా చేత అనిపించావు కదన్నా. చివరికి మమ్మల్ని ఇక్కడ కూర్చోబెట్టి మీరు అక్కడ ఉన్నారు, చివరికి మీరు కూడా ఎక్కడికే వచ్చి కూర్చున్నారు. అన్నా ఒక మాట అడగనా?
ఏంట్రా ఏంద్రా ఇంటికాడ డబ్బులు ఏమన్నా కావాలా? పది రూపాయలు వడ్డీ ప్రతి నెల మూడో తారీఖు కల్లా ఇంట్రెస్ట్ ఇచ్చేయాలి.
ఛీ, నువ్వు మారవన్నా మరీ ఏందన్నా?
ఇంకేంట్రా
సెంట్రీ గారిని అడిగి రెండు ఉత్తరాలు తెప్పిస్తా
ఉత్తరాలు దేనికిరా?
అన్నా. ఏందన్నా, నేనేమో Pawan Kalyan గారికి ఉత్తరం రాస్తాను, క్షమించండి అయ్యా తప్పు అయిపోయింది అని.
బో
మీరు కూడా లోకేష్ గారికి ఉత్తరం పెట్టండి.
ఈ ఆరు నెలల నుంచి జైల్లో నుంచి నువ్వు అదే ఆలోచించింది.
మరి తప్పదు కదన్నా, మనం చేసిన తప్పులకి మనమే అనుభవిస్తున్నాం కదా, ఇంకెందుకన్నా మన కుటుంబాలు కూడా వేదన పడాలా?
నాకు కూడా క్షమాపణలు అడగాలి, రావాలని రాయాలని ఉందిలే, కానీ ఇక అప్పుడు అట్లా చేశాను అనుకో, ఇప్పుడు సగం ఎదవనయ్యా, పూర్తిగా ఎదవనవుతా.
అబ్బో, ఇప్పటికి ఎప్పుడో అయ్యామన్నా. ఏందన్నా ఏందన్నా ఎప్పుడో అయ్యామన్నా మనం ఆల్రెడీ.
అండి అమ్మో వీడు ఫ్రస్ట్రేషన్లో ఉన్నట్టున్నాడు, ఇంకా ఇంతకు మించి లాగటం అనవసరం తెగేదాకా
అన్నా అన్నీ మూసుకొని ఒక లెటర్ రాద్దామన్నా, ఎటు కొట్టిపోయి బతుకుదామన్నా.
కాదులే.
నువ్వు మారు, మమ్మల్ని బతకను. అయినా కానీ మనకెందుకన్నా, అక్కడ బాబు గారు ఎంత విజన్గా ఆలోచిస్తున్నారన్నా అమరావతిని డెవలపింగ్ కోసం.
మనం చేసాంరా అభివృద్ధి, మనం చెప్పుకోలేదు.
చేశారు చేశారన్నా, బాగానే చేశారు.
ఏంట్రా
ఏం లేదన్నా, ఏం లేదు, చేశారులే.
మనం కూడా చేసాం అభివృద్ధి, సంక్షేమ సంక్షేమ పథకాలు ఇచ్చాం.
ఏదన్నా ఏం చేశారన్నా? ఇచ్చారు ఇచ్చారు. ఏ ఏం లేదన్నా.
ఏంద్రా అంటున్నావా?
ఏమంటావన్నా మిమ్మల్ని?
పక్క ఈ ఫ్రస్ట్రేషన్ గరగట
అన్నా నిజంగానే వస్తాడంటావన్నా? నమ్మకం ఉందన్నా?
వస్తాడు వస్తాడు.
వస్తాడు, మన పక్కన కూర్చుంటాడు, రెడీ చేద్దాంలే.
అరే ఎవడ్రాడు సిచ్యువేషన్ తగ్గట్టు సాంగ్ పెడతాడు? ఏ సెంట్రీ గారు ఆ సాంగ్ ఆపండి,
అన్నా ఎందుకన్నా ఆయన కలిసి ఇప్పుడు మన సెంటర్కి ఇచ్చుకుంటాకి?
రే మూసుకొని పడుకోండి. ఏం గోలా?
ఆ పాటలు ఆపండి సార్.
సార్ సార్ ఏం లేదు సార్.
ఏంది ఆ సాంగ్? ఏంటి సాంగ్? వేరే సాంగ్ ఏం దొరకలేదు మీకు?
పడుకోండి పడుకోండి.
అన్న వాళ్ళు ఏదో చేసుకుంటున్నారు, మనకెందుకన్నా?
నిద్ర లేదు, సుఖం లేదు, దెబ్బ మీద పడుకోనిరా నన్ను.
బాగా పడింది బొక్క.
ఆయన మా నాన్న అభివృద్ధి అని పడుకు పని చేసుకుంటే వెళ్ళిపోయి గెలుక్కొని వచ్చి తను పడుకున్నారు. ఈడ ఇంకా ఏం పడుకోండి.
పడుకుంటున్నామండి.